మహిళల వరల్డ్ కప్కు విశాఖ ఆతిథ్యం. వైజాగ్ స్టేడియంలో ఐదు మ్యాచ్లు. ACA కార్యదర్శి సానా సతీష్ బాబు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ACA ఆధ్వర్యంలో తొలిసారిగా మహిళల వరల్డ్ కప్ క్రికెట్ టోర్నమెంట్కు విశాఖపట్నం ఆతిథ్యం ఇవ్వబోతోంది. ఆదివారం వైజాగ్ క్రికెట్ స్టేడియంలో జరిగిన ఉమెన్స్ వరల్డ్ కప్ ట్రోఫీ ప్రదర్శన కార్యక్రమంలో ACA కార్యదర్శి సానా సతీష్ బాబు ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించారు.
ఉమెన్స్ వరల్డ్ కప్ విశాఖపట్నం రావటం మనందరికీ సంతోషమైన విషయం. యాక్చువల్లీ ఇప్పుడు మనం అందరూ కూర్చొని మాట్లాడుకునేది ఏమంటే, I C C World Cup first time ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఐదు మ్యాచ్లు జరుగుతున్నాయి.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మహిళల వరల్డ్ కప్లో ఐదు మ్యాచ్లను వైజాగ్లో నిర్వహించడం మా అదృష్టంగా భావిస్తున్నామన్నారు. విశాఖలో తొలిసారి జరుగుతున్న ఈ మ్యాచ్లు చారిత్రాత్మక ఘట్టమని పేర్కొన్నారు. ఇటీవల జరిగిన బ్రేకింగ్ బౌండరీస్ విత్ నారా లోకేష్ కార్యక్రమం రాష్ట్ర క్రీడాభివృద్ధి పట్ల చూపుతున్న నిబద్ధతకు నిదర్శనమని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పది సంవత్సరాల క్రీడా రోడ్ మ్యాప్లో క్రీడా కోటాను మూడు శాతంకు విస్తరించడం, క్రీడాకారులకు విద్యా ఉపాధి అవకాశాలు కల్పించడం ముఖ్యాంశాలుగా ఉన్నాయని ఆయన తెలియజేశారు. అక్టోబర్లో జరగనున్న వరల్డ్ కప్ ప్రారంభోత్సవానికి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను ఆహ్వానించామని తెలిపారు. మిథాలీ రాజ్ మెంటార్గా రాబోయే సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్తో కలిసి గ్రామీణ పాఠశాల స్థాయి ఆటగాళ్లకు అంతర్జాతీయ స్థాయి అవకాశాలు సిద్ధమవుతాయని అన్నారు. మహిళల వరల్డ్ కప్ కేవలం ఒక టోర్నమెంట్ మాత్రమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ క్రీడా పునరుజ్జీవనానికి సంకేతం. విశాఖ ఈవెంట్ ద్వారా క్రీడా పర్యాటకం, ఉపాధి, మహిళా క్రీడాకారుల అభివృద్ధికి కొత్త దారులు తెరుస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో A C A joint secretary Vijay Kumar, chief operating officer Girish Dongiri తదితరులు పాల్గొన్నారు.